Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఎగ్ ఫ్రై ఎలా చేయాలో చూద్దామండి. Simple process. ఒకసారి నేను చెప్పిన ప్రాసెస్లో మీరు కూడా ఫాలో అవ్వండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 3-4 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చిని కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిన తర్వాత ఒక 2 మీడియం సైజు ఆనియన్స్ను కట్ చేసి వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం కరివేపాకును వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఆనియన్స్ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు ఒక 2-3 మినిట్స్ వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. కలుపుతూనే ఉండాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ వరకు. ఇలా అల్లంని ఆయిల్లో మంచిగా ఫ్రై చేయడం వల్ల కర్రీ అనేది మనకు మరింత టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. మంచిగా ఫ్రై చేసుకోవాలి అల్లం అనేది వేసిన తర్వాత. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఎగ్స్ వేసుకోవాలి. నేనైతే ఒక 4 ఎగ్స్ వేసుకుంటున్నానండి. ఈ 4 ఎగ్స్కి ఒక 2 ఆనియన్స్ కట్ చేసి వేసుకున్నాను. మీరు ఎగ్స్ అనేది కొంచెం ఎక్కువగా వేసుకునేది ఉంటే ఆనియన్స్ కూడా ఎక్కువగా కట్ చేసుకోవాలండి. మనకు ఆనియన్స్ తోటే కర్రీ అనేది టేస్ట్ మంచిగా ఉంటుంది. సో ఆనియన్స్ అనేది ఎక్కువ వేసుకోండి ఎగ్స్ అనేది ఎక్కువగా తీసుకుంటే. ఎగ్స్ వేయగానే కలపకుండా మీద మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకోండి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి ఇలా మంచిగా కలుపుకోండి. ఓన్లీ 5 మినిట్సే ఉంచుకోండి. మరీ ఎక్కువసేపు ఉంచుకున్న ఆమ్లెట్ అయిపోతుంది ఫ్రై అనేది కర్రీ. సో ఒక 5 మినిట్స్ ఉంచుకొని మూత తీసి మంచిగా కలుపుకోవాలి. మీకు నచ్చినట్టుగా కలుపుకోవచ్చండి. అంటే మనకు ఎగ్ అనేది పీసెస్ పీసెస్ లాగా పెద్దగా కావాలనుకుంటే పెద్దగా, లేదు చిన్న చిన్నగా కావాలనుకుంటే ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా అయినా కలుపుకోండి. ఇలా అంతా మంచిగా కలుపుకున్న తర్వాత తగినంత ఉప్పు కారం వేసుకోవాలి. ఎగ్ కదండి, కొంచెం కారం ఎక్కువగానే వేసుకోండి, మంచిగా ఉంటుంది టేస్ట్ అనేది. ఇలా ఉప్పు కారం వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మళ్ళీ మీద మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. ఈ ఎగ్ కర్రీ అనేది సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. ఎందుకంటే మళ్ళీ స్పీడ్ పెడితే మాడుతుంది. సో సిమ్లోనే పెట్టుకోండి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక 1 స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు మీరు కావాలనుకుంటే ఇంకొక 1 స్పూన్ గరం మసాలానైనా యాడ్ చేసుకోవచ్చండి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కసూరి మెంతి కూడా వేసుకోవాలండి. మీరు కావాలనుకుంటే ఈ ప్లేస్లో కొత్తిమీరనైనా యాడ్ చేసుకోవచ్చు. మరొకసారి మంచిగా కలుపుకున్న తర్వాత మీద మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. అంతేనండి, మనకు egg curry అనేది రెడీ అయినట్టే. Simple and super tasty curry అనేది రెడీ అయింది. సింపుల్గా ఉంది కదండి, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇలా ఎగ్ ఫ్రై చేసుకున్న తర్వాత వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. నాకైతే చాలా ఇష్టం egg curry అనేది. మీకు ఈ రెసిపీ నచ్చేది ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.